ఎలక్షన్ తర్వాత ఎమ్మెల్యే కావడం, మంచి విజయాన్ని అందుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రజల కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో చాలా వరకు ప్రజలు సంతృప్తి చెందారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనక ప్రయాణం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించారని నేనైతే వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నా. మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతం నలభై ఐదు పాయింట్ ఆరు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం నలభై శాతం ఓట్లు వచ్చినాయి. అంటే ఈ రాష్ట్రంలో ఈ రెండు ప్రధాన పార్టీలకి మధ్య ఉన్న వ్యత్యాసం కేవలం ఐదున్నర శాతం. ఎలక్షనీరింగ్ చెయ్యకపోవడం వలన, నాయకుల మధ్య సమన్వయం లేకపోవడం వలన కేవలం ఐదు వేల నుంచి పన్నెండు పదమూడు వేల ఓట్ల వ్యత్యాసంతో ఎనభై ఎనిమిది స్థానాల్ని కోల్పోయింది. నాలుగైదు వేల ఓట్ల నుంచి పదమూడు పద్నాలుగు వేలకి మరొక మూడు నాలుగు వేల ఓట్లు కనుక కలుపుకుంటే, అంటే పద్దెనిమిది వేల ఓట్లు కనుక సాధించుంటే మరొక ముప్పై ఒక్క స్థానాలు పెరిగాయి. అంటే నూట పంతొమ్మిది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచేది. కూటమికి వైసీపీ పార్టీకి మధ్య వ్యత్యాసం, ప్రభుత్వ ఏర్పాటుకి వ్యత్యాసం కేవలం పది లక్షల ఓట్లు మాత్రమే ఆదరించారు. కానీ ఇక్కడే ప్రజలందరికీ ఒక అనుమానం కలుగుతుంది. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేశాం, కూటమికి ఇంత విజయం ఎలా లభించింది అనేటువంటి అనుమానం ఈరోజు ప్రతి ఒక్కరు చర్చ చేస్తున్నారు రాష్ట్రంలో. ఈవీఎంలు ట్యాంపర్ అయినాయా, లేకపోతే కౌంటింగ్లో ఏమైనా పొరపాట్లు జరిగినాయా? ఫలితాలకు ముందు నుంచే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పెద్దలు చాలామంది కోర్టులకు వెళ్ళారు, పొరపాట్లు జరుగుతాయని చెప్పారు. అవేమీ పరిగణలోకి తీసుకోకుండా అవేమీ పరిగణలోకి తీసుకోకుండా ఈ రోజున ఫలితాలు బయటకు వచ్చినాయి. ఈ ఫలితాల మీద ప్రజలకు అనుమానం ఉంది. ఈవీఎంలు tamparing జరిగాయేమనేటువంటి అనుమానం ప్రజల మధ్య విస్తృతంగా చర్చ జరుగుతుంది.